ఈరోజు మేము ఆంధ్రాకి వెళ్తున్నామండి బల్లకట్టు మీద. అవతలకు పోతున్నాం, ఏటి అవతలకు పోతున్నాం అన్నట్టు. మా ఊరు మేము నుంచే పోతాం. మాది ముంపు గ్రామం అని చెప్పా కదా. మా ఊరు మునిగిపోతే మాకు వేరే దగ్గర ప్లేస్ ఇచ్చారు. ఒక కిలోమీటర్ దూరంలో ఇచ్చారు ప్లేస్. అక్కడ మేము ఇల్లులు కట్టుకున్నాం. అది ఇప్పుడు మా పాత ఊరు మునిగింది, అది చూపిస్తా. ఇదేనండి, ఇది ఇక్కడ స్కూల్. ఇది ఇక్కడ వచ్చేసి స్కూలు పాత ఊళ్ళో. ఇది మొత్తం మునిగిపోయిద్ది. ఇప్పుడు వాటర్ లేవు కాబట్టి కనిపిస్తుంది. స్కూల్ కొంచెం ఊరు బయటకు ఉండేది అన్నట్టు. ఊరు మొత్తం అటువైపు ఉంది. బస్సు ఇక్కడ నుంచే వచ్చిద్ది మాకు. ఇదే లాస్ట్ స్టాప్ అన్నట్టు. మా చింతిరాలే స్టాప్, ఇంకా లాస్ట్ ఊరు, ఇంకా అవతల ఊరు లేదు. రాజీవ్ గాంధీ, వైఎస్ఆర్ గారి బొమ్మలండి అవి, విగ్రహాలు. ఇదంతా ఊరేను మునిగింది. కాకపోతే ఊరు చుట్టూ వస్తాయి. ఫస్ట్ వచ్చి కొంచెం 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 మునిగిపోతుంటుంది. ఇవన్నీ పాత ఊరు గోడలే ఉన్నాయి, మొత్తం చెట్లు మొలిసినాయి. ఇది దారి. మేము బల్లకట్టు ఎక్కిపోతాం. మేము బల్లకట్టు చూపిస్తాండి ఇప్పుడు మీకు. మేము ఊరు మధ్యలో నుండి వెళ్తున్నాం. మా పాత ఊరు ఇది. ఇక్కడ అన్నీ ఇక్కడ చెట్లు పెద్దవి అయ్యి అసలు మొత్తం ఆకులు ఎండిపోయింది. ఇది సెంటర్ బుడ్రాయి. ఇక్కడ బొడ్రాయి ఉండేది. ఇవన్నీ ఇల్లులు. ఇప్పుడు బల్లాకట్టుకెళ్ళి వెళ్తున్నాం. ఇదే ఒడ్డు మీద ఉంటుంది మా ఊరు. డౌన్లోనేమో అగో కృష్ణా నది, అది మేము దాన్ని ఏరు అంటాం. ఏటికి పోతున్నాం అని అంటాం. ఏరు దగ్గరికి వెళ్ళాలంటే అగో అదంతా ఏరు. ఇటువైపు ఉన్నాయి మా ఇల్లులు. కృష్ణానది పక్కనేనండి మా ఇల్లు ఉండేది, అందుకనే ఏటి పక్కనే ఉంటుంది. ఇటు అటు ఇల్లులు వెనకాల ఉండేది ఇల్లు. ఏడు కూడా ఒక ఇల్లు ఉంది. ఇవన్నీ మునిగిపోతాయి. ఇప్పుడు ఇదంతా తేలింది, నీళ్ళు లేవు కాబట్టి అక్కడ. ఇది ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు మేము పోతున్నాం, ఆదివారం. నిన్ననే వీడియో అండి ఇది. అదే కృష్ణానది మొత్తం నీళ్ళన్నీ ఎండిపోయి లోపల పోయింది. ఇదంతా మునిగేదే, ఊరంతా మునిగేదే. ఈ మునిగి ఇప్పుడు తేలినాయి అన్నట్టు. ఇంకా పులిచింత ప్రాజెక్ట్ దగ్గర నీళ్లు నిల్వ ఉంచి గేట్లు వేసి నిల్వ ఉంచినప్పుడు ఇక్కడ ఇదంతా మునిగిపోయిద్దండి.
బల్లకట్టు దగ్గరకు పోతున్నాం. ఇక్కడ హోటల్ పెట్టుకున్నారు. నీళ్ళు ఎక్కడి వరకు పోతే అక్కడ వరకు రాంప్ లాగా పోస్తారు మట్టి బల్లకట్టు పోవటానికి కొక్కిలేనితోటి. మేము బల్లకట్టు ఎక్కి అవతలకు పోవాలి. ఇలా ఈ ఆటో కానీ బల్లకట్టు ఎక్కిద్ది, ఆ బండ్లు ఇవన్నీ. ఇక్కడ వరకు వచ్చినాం. బల్లకట్టు అవతల దరినే ఉంది. ఇదంతా ఏరే. ఈ పడవలన్నీ మా వాళ్ళేనండి. పడవలు చేపలు పట్టడానికి వెళ్తారు వీళ్ళు. మేము పాతూరులో ఉన్నప్పుడైతే చాలా దగ్గర అండి, చేపలు పట్టుకోవడానికైనా వచ్చి పట్టి ఇంటికి రావడానికి దగ్గర అయ్యేది. ఇప్పుడు బండ్లు ఉంటేనే కిలోమీటర్ దూరం ఉంది కదా, బండి మీద రావాల్సి ఉంటుంది, దూరం అయింది మాకు. బల్లకట్ట అవతల దరిలో ఉంది. అటు జనం ఎక్కుతారుగా, అటు వచ్చిన వాళ్ళు ఎక్కితే ఇంకా అవతల మొత్తం ఆంధ్రానేనండి, అది గుంటూరు జిల్లా. ఇది మంది తెలంగాణ లాస్ట్ వరకు ఇది. ఇంక ఈ వాటర్ ఉన్నది మధ్యలో, ఇంక అవతల ఆంధ్ర ఇవతల తెలంగాణ అన్నట్టు. తెలంగాణ బార్డర్ మాది సూర్యాపేట జిల్లా, పులిచింత ముంపు గ్రామం. పులిచింత ప్రాజెక్టు దగ్గర గేట్లు ఆపితే నీళ్ళన్నీ వాటర్ ఎక్కువ వస్తాయి. ఇప్పుడు తక్కువ ఉన్నాయి. అవి బల్ల వస్తుందండి, జనం ఎక్కారు, మధ్యలోకి వచ్చింది. ఇప్పుడు బల్లకట్టు ఎక్కినాం మేము. అది ఆ సట్టుబాయి అంటారు దాన్ని అక్కడ, అది అంట బార్డరు, ఆంధ్రాకి మాకు మధ్యలో బార్డర్ అది అంట. అది మునిగిపోద్ది అసలు అయితే. అట్ట పెట్టారు అప్పుడు మన తెలంగాణకి ఆంధ్రాకి మధ్యలో బార్డర్ అది. బల్లకట్టు మీద ఆగే ఉంది బల్లకట్టు. ఇప్పుడు అందరు ఎక్కాలి కాబట్టి ఎక్కుతున్నారు. ఆటో ఎక్కింది ఆల్రెడీ. ఇవన్నీ పడవలు. అగో అక్కడ ఎర్రిటికలతో కనిపించేదే మా ఇల్లు అండి. అది మునిగిపోయింది, అది మునిగిద్ది. మేము ఇంత ముందు వచ్చినప్పుడు కూడా పడవ మీద అది మునిగింది. ఆ ఎర్రటికలతో కనిపించేది మా ఇల్లు పాతూరులో. వీళ్ళు చేపలు వలలు వేయటానికి వెళ్తున్నారు. పడవలు ఇంత ముందు అయితే తెడ్డుతో నడిపేది, ఇప్పుడు ఇంజన్ ఉందండి. ఇంజన్ ఆన్ చేస్తే అదే బోటు మాదిరిగా పోతూనే ఉంటుంది. యువతల నుంచి అవతలకు పోవచ్చు పడవ మీద. కానీ ఎక్కువగా పడవల మీద జనాన్ని దాటి నీరు బల్లకట్టు మీద ఎక్కాల. బల్లకట్టు డ్రైవర్ రెడ్ షర్టు మా మరిది వాళ్ళే. ఇక్కడ ఉండేది అందరూ మా వాళ్ళే ఉంటారు. చేపలు పట్టే వాళ్ళు, ఇందులో పనిచేసే వాళ్ళు ఎక్కువ. డ్రైవరు అది నడపడానికి రెడీగా ఉండు, పోతూనే ఉంది. అవతల ఒడ్డు అది మేము ఆ నుంచే ఇప్పుడు వచ్చేది అటువైపు. బల్లకట్టు నడుస్తూనే ఉంది. మధ్యలో ఉన్నాం, ఏటి మధ్యలో ఉన్నాం ఇప్పుడు.
ఇది వెనకాల ఇది వచ్చి ఆరెంజ్ కలర్లో ఉన్నది. ఇది ఒకవేళ నీళ్ళలో ఏదైనా ప్రమాదం జరిగితే అది తొడుక్కొని నీళ్ళలో దూకుతారు అన్నట్టు, మునిగిపోకుండా ఉంటారు అది వేసుకుంటే. అది ఏమంటారు దాన్ని, షర్టు లాగా ఉంటుంది, తొడుక్కొని అందులో దూకుతారు. అటు తిప్పితే అది ఎటు తిరగాల ఎటు పోవాలనే దాన్ని బట్టి బల్లకట్టు నడుపుతారు. అవతల దరి చూసుకుంటా పోనిస్తుండాల, దరికి దగ్గర పోయేటట్టు బల్లకట్టునే నడపాల. ఇక్కడ ఏందో తిప్పిండు. లారీలు కూడా ఎక్కుతాయి దీని మీద, రెండు లారీలు ఎక్కుతాయి, కార్లు ఏదైనా ఎక్కొచ్చు. యువతల నుంచి అవతల పోతే మనిషికి యాభై రూపాయలు. అది దరి ఆనగానే మొత్తం ఊగిందండి, షేక్ అయింది. గట్టిగా పట్టుకోవాలా. ఇప్పుడు మేము బల్లకట్టు మీదే ఉన్నాం, ఇంకా ఆగింది. యువతల దరికి వచ్చినాం, ఆంధ్రాకి వచ్చినాం. ఇంకా ఇప్పుడు వెళ్ళేది ఆంధ్రానే. ఆంధ్రాలో మా ఆడబిడ్డని అవతల ఇచ్చినాం, ఆ ఊరు వెళ్తున్నాం అన్నట్టు మేము. అది నేను బల్లకట్టు మా ఆయన బండి తీసిండు, పోతూనే ఉండు వెనకంగా నేను పోతున్నా, నా వెనక మా అత్త వస్తుంది, మా అత్తయ్య నేను మా ఆయన పోతున్నాం. అంత బురద బురదే ఉంది, ఎడెక్కించుకోడు. ఆ ఒడ్డు కూడా చాలా ఎత్తుగా ఉంటుందండి. వామ్మ డొల్లిద్దేమని పెద్ద మా అత్త వస్తుంది ఆ నుంచి సంచి తీసుకుని. నేను వీళ్ళు ఎక్కేవాళ్ళు మళ్ళీ ఇటు పోతున్నారు, ఇటువైపు వచ్చి ఉన్న వాళ్ళు మళ్ళీ బల్లకట్టు ఇప్పుడు ఎక్కుతారు అన్నట్టు వీళ్ళు అవతల పోవటానికి. అవతల నుంచి తెలంగాణ నుంచి ఆంధ్రాకి వచ్చినాం, ఇప్పుడు ఆంధ్ర నుంచి వాళ్ళు తెలంగాణకు వస్తున్నారు. అది వచ్చిన ఆంధ్రాకి ఇంకా అది అవతల నీళ్ళు కనపడేవి, అదంతా ఏరు. యువతలకు వచ్చినాం.